Welcome to our channel. December ముప్పై అతిపెద్ద అమావాస్య సోమవతి అమావాస్య. ఈ సంవత్సరానికి చిట్ట చివరి అమావాస్య. గ్రహాల్లో ఎన్నో మార్పుల వలన రాబోయే కొత్త సంవత్సరము అద్భుతమైన యోగాలతో ఈ రాశుల వారికి పంట పండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశుల వారికి ఇది ఒక సువర్ణ అవకాశంగా చెప్తూ ఉంటాము. ప్రతి సంవత్సరం మార్గశిర అమావాస్యను మార్గశిర మాసంలో కృష్ణపక్ష అమావాస్య తిథిని జరుపుకుంటారు. ఈ యొక్క అమావాస్య ఆంగ్ల సంవత్సరంలో చివరి అమావాస్య. ఈసారి మార్గశిర అమావాస్య తేదీ విషయంలో గందరగోళం నెలకొంది. ఇటువంటి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మార్గశిర అమావాస్య ఎప్పుడో తెలుసుకుందాం. హిందూ మతంలో అమావాస్య తిథికి చాలా ప్రత్యేకత ఉంది. అమావాస్య తిథి రోజు స్నానం చేయటం, దానం చేయటం వల్ల పుణ్యఫలం లభిస్తుంది. ప్రతి నెలలో వచ్చే అమావాస్యకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. అమావాస్య తిథి రోజున పూర్వీకుల తర్పణ పెట్టడం, పిండ ప్రదానం చేయటం ద్వారా వ్యక్తి విశేష ఫలితాలు పొందుతారు. వేద క్యాలెండర్ ప్రకారం మార్గశిర అమావాస్య రోజు శివుడు, విష్ణువులతో పూజించడంతో పాటు స్నానం చేయటం, దానం చేయటం శుభప్రదంగా పరిగణిస్తారు. ఇలా చేయటం వల్ల ఇంట్లో సుఖ, శాంతి, ఐశ్వర్యం మొదలైనవి లభిస్తాయని చెప్తారు. అంతేకాదు, ఎవరైనా తెలిసి తెలియక చేసిన పాపాల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ యొక్క అమావాస్య చిట్ట చివరి అమావాస్య. ఈ యొక్క అమావాస్య తర్వాత ఈ రాశుల వారికి విశేషమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. డిశంభర్ ముప్పైన జరుపుకోవాలని కొందరు, ముప్పై ఒకటిన అమావాస్య జరుపుకోవాలని కొందరు అంటున్నారు. అటువంటి పరిస్థితుల్లో మార్గశిర అమావాస్య ఎప్పుడు వస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క అమావాస్య తిథి డిశంభర్ ముప్పై తెల్లవారుజామున నాలుగు గంటలకు ప్రారంభమవుతుంది. ఇదే సమయంలో ఈ అమావాస్య తిథి మర్నాడు డిశంభర్ ముప్పై ఒకటి తేదీ తెల్లవారుజామున మూడు గంటల యాభై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఉదయ తిథి ప్రకారం డిశంభర్ ముప్పైన అమావాస్య జరుపుకోబోతూ ఉన్నారు. ఈ యొక్క అమావాస్య తిథి నుంచి కూడా ఈ రాశుల వారికి విశేషమైన ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి పట్టుదల ఎక్కువ. సాధారణంగా వీరు సెన్సిటివ్గా ఉన్న లక్ష్యాలపై మాత్రం చాలా ఫోకస్డ్గా ఉంటారు. వీరు యూపీఎస్సీ వంటి పోటీ పరీక్షల్లో సక్సెస్ అవ్వగలరు. ఎందుకంటే వారి యొక్క పద్ధతి, విధానము, నిరంతరం కృషి వంటి సామర్థ్యాలతో కాంపిటేటివ్ ఎగ్జామ్ క్లియర్ చేస్తారు. కష్టపడి ప్రయత్నిస్తే రాబోయే సంవత్సరంలో కర్కాటక రాశి వారు తప్పకుండా ఐఏఎస్, I ఐపీఎస్లు అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. కష్టానికి తగిన ప్రతిఫలం అయితే తప్పకుండా దక్కుతుందని కర్కాటక రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి సంవత్సరంగా ఉండబోతుందని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ప్రధానమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా బయటపడతారు. మీరు మునుపటి సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు మరియు మీలో కూడా తాజా ఉత్సాహాన్ని మరియు శక్తిని గమనిస్తారు. ముఖ్యంగా మార్చి తర్వాత మీరు పెద్దల యొక్క మార్గదర్శకత్వంతో ఎదుగుతున్నారనేది స్పష్టమవుతుంది. సమస్యలు ఇంకా పూర్తిగా తొలగిపోతున్నట్లు కనిపించడం లేదు, కానీ సమస్యలు తగ్గుముఖం పట్టడంలో మీరు నిట్టూర్పుని తప్పకుండా పొందుతారు. రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో మేలో ఇంకా భారీ లాభాలు పొందే అవకాశం ఉంది. ఇదే సమయంలో మే తర్వాత ఖర్చులు కూడా పెరగవచ్చు. విదేశాలలో లేదా వారి యొక్క జన్మస్థలానికి దూరంగా నివసిస్తున్న వారు మే తర్వాత కూడా సానుకూల పరిస్థితులు అనుభవిస్తారు. అయితే ఇతరుల కుటుంబాలు మరియు ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి మరింత జాగ్రత్త మరియు వివేకం పాటించాల్సి వస్తుంది. మే తర్వాత రాహు సంచారం బలహీనంగా ఉంటుంది. అందువల్ల అప్పుడప్పుడు కొన్ని అనుకోని సమస్యలు ఉండవచ్చు. ప్రేమ వివాహాలు మరియు వైవాహిక వ్యవహారాలు కూడా మే నెల చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు కూడా మే లోపు చదువులో వేగం పెంచుకుంటే భవిష్యత్తులో మంచి ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా పీపల్ చెట్టుకు క్రమం తప్పకుండా నీటిని అందించడం వల్ల ఇంకా అద్భుతమైన ఫలితాలను పొందడానికి అవకాశం అని ఏర్పడుతూ ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి వృశ్చిక రాశి వారు. ఈ రాశి వారికి చాలా తెలివైన వ్యక్తులు, తెలివైనటువంటి వ్యక్తులు, పట్టుదల మరియు ఎనాలిసిస్ పవర్ వీరికి సొంతం. అన్ని విషయాలపై శ్రద్ధ చూపిస్తారు. లాజికల్గా ఆలోచించడం వంటివి వీరి స్పెషల్ టాలెంట్. కొంచెం ఫోకస్ పెట్టినా చాలు పోటీ పరీక్షలకు వీరు చాలా సింపుల్గా క్లియర్ చేస్తారు. ఐఏఎస్, ఐపీఎస్ వంటి పాలసీ మేకింగ్ పొజిషన్లో వీరు మరింత న్యాయం చేస్తారు. ఈ దిశగా కొత్త ఏడాది ప్రయత్నం చేస్తే తప్పకుండా సక్సెస్ మీదే అవుతుంది. ఏ ప్రయత్నం చేసినా మీదే పైచేయి అవుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృశ్చిక రాశి జాతకులకు సమయం అనుకూలంగానే ఉంది. అనేక రకాలుగా ఫలితాలు వస్తాయి. మార్చి తర్వాత నాలుగవ ఇంటి నుంచి శని యొక్క సంచారం దాని యొక్క ప్రతికూల అంశాలను నియంత్రిస్తున్నట్లు కనిపిస్తుంటుంది. అయితే మే నెలలో అదే ఇంటి నుంచి రాహు సంచారం కూడా జరుగుతుంది. దీని ఫలితంగా కొన్ని ముఖ్యమైన సమస్యలు పోవచ్చు, మరికొన్ని మళ్ళీ తలెత్తవచ్చు. కొన్ని రోజులుగా కడుపు కడుపు లేకపోతే మెదడు సమస్యలతో బాధపడుతూ ఉంటే వాటి నుంచి ఉపశమనం పొందుతారు. బృహస్పతి సంచారము మే మధ్య కాలం వరకు ఏడాది వంటి ద్వారా మిమ్మల్ని అనుకూలంగా ఉంచుతుంది. అయితే ఆ తర్వాత బృహస్పతి ఎనిమిది ఇంట్లోకి ప్రవేశించడం వల్ల బృహస్పతి బలహీనపడుతూ ఉంటాడు. రెండో ఇంటిపై ప్రభావం చూపించి ఆర్థిక సమస్యల నుంచి కూడా బయటపడుతూ ఉంటారు. మీరు తీసేటటువంటి ప్రతి నిర్ణయం కూడా ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతూ ఉంటుంది. విద్యాపరంగా కూడా అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. ఎన్నో ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారు. తులారాశి వారికి వివాహం, నిశ్చితార్థం, ప్రేమ వ్యవహారాలు, పిల్లలు కనడం మొదలైన వాటికి సంబంధించిన విషయాలకు ఈ యొక్క కాలం చాలా అనుకూలంగా అద్భుతమైనటువంటి యోగాలను ఇచ్చేటటువంటి కాలంగా వృశ్చిక రాశి వారికి ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశివారు మేషరాశి వారు. మేషరాశి జాతకులకు వారు దైవ ధైర్యవంతులుగా ఉంటారు, శక్తివంతులు. వీరు పోటీని ఇష్టపడతారు. కాంపిటేటివ్గా, ఛాలెంజ్గా తీసుకునే లక్షణం వీరి సొంతము. ఈ కెపాసిటీతోనే వీరు అనుకున్న లక్ష్యాలను ఈజీగా సాధిస్తారు. యాక్టివ్ యాటిట్యూడ్ యాక్టివ్ యాటిట్యూడ్ సత్య సత్వర నిర్ణయం తీసుకునే నైపుణ్యాల కారణంగా వీరు ఐపీఎస్ వంటి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతూ ఉంటారు. మేషరాశి వారి ఒత్తిడితో కూడా మంచి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాస్త దృష్టి పెడితే కొత్త ఏడాదిలో మీరు పోటీ పరీక్షల్లో తప్పకుండా విజయం సాధిస్తారు. రాశి వారికి అనేక సమస్యల నుంచి బయటపడతారు. శని యొక్క ప్రత్యేక అనుగ్రహంతో ముఖ్యంగా మార్చి నెలలో వీరు అనేక రంగాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. వీరికి అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క మేషరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. శని యొక్క ప్రత్యేకమైన అనుగ్రహంతో అనేక రంగాల్లో అనుకూలమైన ఫలితాలు సాధిస్తారు. దీని తర్వాత ఫలితాలు సృజనాత్మకంగా బలహీనం ఉండవచ్చు. ఏదైనప్పటికీ కూడా మార్చి నెల తర్వాత మేషరాశి వారికి అంతర్జాతీయ సంబంధాలు కూడా సానుకూల ఫలితాలు ఇస్తాయి. బృహస్పతి సంచారం కూడా మే మధ్య కాలంలో ఆర్థిక ప్రగతి వైపు నిలబెడుతుంది. సాధారణంగా ఈ రాశి వారి వ్యాపారంలో కూడా విజయం సాధించినట్లు వ్యక్తులు చూస్తారని సూచిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ద్వితీయార్థంలో కూడా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. విద్యార్థులు కూడా మరింత అంకిత భావంతో చదువుకొని తప్పకుండా కెరీర్లో ముందడుగు వేస్తారు. మీరు వివాహం చేసుకున్నట్లయితే మీ జీవిత భాగస్వామి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇదే సమయంలో ఒకరితో ఒకరు సంబంధాలు కొనసాగించడం కూడా చాలా అవసరము. దుర్గాదేవి మాతను క్రమం తప్పకుండా పూజించండి. విశేషమైన ఫలితాలు కలగడానికి అవకాశం అది ఏర్పడుతూ ఉంటుంది. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి సింహరాశి వారు. రాశి వారికి నేచురల్ లీడర్స్. వీరు ఇతరులను మోటివేట్ చేయగలరు. సెల్ఫ్ కాన్ఫిడెంట్ లీడర్షిప్తో నలుగురిలో కూడా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటారు. ఈ కెపాసిటీతో వీరు అద్భుతమైన పోస్టులను పొందబోతూ ఉన్నారు. ఈ సింహరాశి వారు రెండు వేల ఇరవై ఐదు ఇలాంటి పొజిషన్ చేరుకునే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సింహరాశి వారి యొక్క భవిష్యత్తు, కెరీర్ కూడా ఇది ఒక మలుపు తిరిగేటటువంటి కాలంగా కూడా చెప్పుకోవచ్చు. కొన్ని ప్రాంతాల్లో బలమైన సంవత్సరం, ఇంకా మరికొన్నిట్లో బలహీనమైనది. అనేక రకాలుగా ఫలితాలను తీసుకువస్తుంది. శని యొక్క మార్పు సంచారం కారణంగా ఫలితాలు సగటున ఉత్తంగా ఉంటాయి. అధ్యానంగా ఉండవచ్చు. వ్యాపారం మరియు ఉపాధికి సంబంధించిన విషయాల్లో సమస్యలు తలెత్తవచ్చు. బదిలీ లేదా ఉద్యోగాల మార్పు కోసం కూడా పరిస్థితులు తలెత్తాయి. పర్యవసానంగా మీరు ఇంటికి వెళ్లకుండా ఉండవలసి ఉంటుంది. మొత్తం మీద అయితే ఈ సంవత్సరం ఆర్థికంగా ఉత్సాహంగా ఉంటారు. ఈ సంవత్సరంలో కూడా బృహస్పతి యొక్క అంశం మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. బృహస్పతి మీకు లాభాలను ఇస్తాడు. వివిధ పద్ధతుల ద్వారా ఎన్నో ప్రయోజనాలు పొందుతారు. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. అనుకూలమైన అనుకూలమైన స్థితిలో ముందడుగు వేస్తారు. వ్యక్తిగత సంబంధాల నుంచి బయటపడతారు. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కెరీర్లో గొప్ప యోగాలు రావడానికి ఇది అత్యద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు. సింహరాశి వారి యొక్క భవిష్యత్తు ఇది ఒక అద్భుత తరుణము. కుంభరాశి వారు, కుంభరాశి జాతకులకు కూడా అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీ ప్రాబ్లమ్స్ నుంచి కూడా రిలీఫ్ పొందుతారు. వ్యక్తిత్వ జీవితంలో కూడా ముందడుగు వేస్తారు. కెరీర్ మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడుతుంది. అందుకే గవర్నమెంట్ అడ్మినిస్ట్రేటివ్ రోల్స్ ఇలా ఎలా ఉన్నా సరే మీరు కష్టపడి ప్రతి రంగంలో కూడా విజయాలు సాధిస్తారు. మీరు సమాజాన్ని మార్చాలనుకునే క్రియేటివ్ థింకర్. ఈ స్వీట్ డెవలప్మెంట్ చేసుకుంటూ స్టడీస్పై కూడా ఫోకస్ పెడితే రెండు వేల ఇరవై ఐదు మీ కలలు నెరవేరుతాయి. అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కునే వస్తాయి. మిథున రాశి వారికి కూడా ఫ్యాషనేట్గా ఉంటారు. అవకాశాలను, వనరులను ఎలా సద్వినియోగం చేసుకోవాలో వీరికి బాగా తెలుసు. ప్రభుత్వ బాధ్యతలు చట్ట అమలు వంటి యాక్టివ్గా ఉంటారు. తమ పదునైన మెదడుతో ముందడుగు వేస్తారు. స్కిల్స్తో తమ డిపార్ట్మెంటల్ లీడర్గా ఎదుగుతారు. ఐడియల్ క్వాలిటీ, స్టాటికల్ థింకింగ్ ఇలా ఎవరికి లొంగనటువంటి స్థితిలో వీరు ముందడుగు వేస్తారు. సక్సెస్ వీరి సొంతము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.